ఆ మాల వేశారు కానీ అసలు గుర్తులేదు ఆ స్వామికి.
అవునా? మరి నువ్వైనా విష్ చేయాల్సింది కదా.
హా, అందుకే ఈవినింగ్ కలుద్దామని రమ్మన్నా, కానీ హా, అదేటో ఎప్పుడూ అన్నీ తనే చేసేవాడు.
రాలేదా?
ఆ మాల వల్ల మరేంటో అసలు పట్టించుకోవడమే మానేశాడు.
బాధపడకే.
కనీసం చెప్పలేదు మాలేసినట్టు. తనకు తెలుసు నేను దేవుళ్ళని నమ్మనని, అయినా మాలేశారు.
నువ్వు ఫీల్ అవునంటే ఒక మాట చెప్తాను, నువ్వేం అనుకోవు కదా. నాకెందుకు ఇదంతా కావాలనే నిన్ను వదిలించుకోవడానికి చేస్తున్నారేమో అని డౌట్గా ఉంది. లేకపోతే నీ మీద అంత ప్రేమ ఉంటే నచ్చదని కూడా తెలిసి ఎందుకు మాలేస్తారు? నేను నీకు ఒక ప్లాన్ చెప్తాను, చెయ్యు. ఎప్పుడులా ఉంటారో లేదో అప్పుడు చూద్దాం.
ఏంటి మాత ఇంత అర్జెంటుగా రమ్మన్నారు?
మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్పండి.
చెప్పండి మాత.
మీరు నన్ను యూజ్ చేసుకోవడానికే కదా లవ్ చేశారు.
మాత ఏంటి అలా మాట్లాడుతున్నావు?
మరేంటి స్వామి, మీరు మాలకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు?